Hello friends, welcome to ELIP Property. Friends, మనం బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished three B H K flat అనేది బ్రాండ్ న్యూ కండిషన్లో మనకు రెడీ టు ఆక్యుపైగా సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే IT కారిడార్కి నియర్ బైగా గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన three B H K flat ready to occupy కండిషన్లో మనకు ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. మనకు టోటల్ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో మనకు టూ క్లబ్ హౌసెస్ తోటి ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేశారు. ప్రజెంట్ మనకు ఫైనల్ అప్రూవల్ వచ్చిందండి. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా రిసీవ్ అయింది. ఆల్రెడీ ఇది కమ్యూనిటీలో మనకు రెసిడెంట్స్ వచ్చి స్టే చేస్తున్నారు. అందులో మన గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్ అండి. దాంట్లో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి సేల్ చేస్తున్నారు. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మన Gachibowli లొకేషన్కి నియర్ బైగా ఉన్న Tellapur లొకేషన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ మనకి ఇందులో థర్టీ ప్లస్ అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. క్లబ్ హౌస్కి సంబంధించిన ఎలివేషన్ వ్యూ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు అవుట్ సైడ్ అమ్యూనిటీస్ కూడా థర్టీ ప్లస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేశారండి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, అవెన్యూ ప్లాంటేషన్ చాలా బాగా మెయింటైన్ చేశారు. ఇది క్లబ్ హౌస్ టెర్రస్ ఏరియాలో మన కిడ్స్ పూలు, మనకు నార్మల్ స్విమ్మింగ్ పూల్ సంబంధించి సపరేట్ ఏరియాస్ అయితే డెవలప్ చేశారండి. మీకు స్టార్టింగ్లో కిడ్స్ పూల్ కవర్ చేశాను, ఇప్పుడు నార్మల్ పూల్ అనేది మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. ఈ టోటల్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు సిక్స్ ఎయిటీ సిక్స్ ఆరు వందల ఎనభై ఆరు ఫ్లాట్స్ అండి టోటల్ యూనిట్స్ వచ్చేసి. అండ్ మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి west facing flat. And club house inside కొన్ని అమ్యూనిటీస్ మీకు ఇప్పుడు స్టార్టింగ్లోనే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉందండి. ఓసీ రిసీవ్ అయింది. ఇది హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది ఫ్లాట్కి సంబంధించిన కామన్ కారిడార్ స్పేస్ అండి. అండ్ మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఇంటీరియర్ వుడ్ వర్క్ మాత్రం చాలా బాగా చేయించారండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు సిక్స్టీన్ థర్టీ స్క్వేర్ ఫీట్ అండి. పదహారు వందల ముప్పై square feet, west facing main entrance, three B H K flat అండి. Brand new flat. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు sixty seven square yards provide చేశారండి. అరవై ఏడు గజాలు దీనికి ల్యాండ్ షేర్ అనేది అవైలబుల్ ఉంది. Drawing area, living area, dining space, kitchen, sitout balcony, utility space, guest bedroom, children bedroom and master bedroom అనేది ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ప్రొవైడ్ చేశారు.
ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ కిచెన్ ఏరియాకి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశాను. ఇది డైనింగ్ స్పేసు. ఫస్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నానండి. మాస్టర్ బెడ్రూమ్లో మనకు బెడ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన storage space and T V unit cover చేస్తున్నారు. డ్రెస్సింగ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ప్రాజెక్ట్ మనకు ల్యాండ్ ఏరియాతో కంపేర్ చేస్తే ఈ కమ్యూనిటీలో మనకు లో డెన్సిటీ అనేది ఫ్లాట్స్ మెయింటైన్ చేశారండి. ఈచ్ బ్లాక్ వచ్చేసి మనకు G plus five floors construction. మన Financial District కి, Gachibowli IT hub కి నియర్ బైగా ఉంటుంది. ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ ట్రావెలింగ్ టైంలోనే రీచ్ అయిపోవచ్చు లొకేషన్కి. ఈ సెకండ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్కి మనకు విండో ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. సేమ్ సిమిలర్గా గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా, వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. బెడ్రూమ్లో మనకు బెడ్ యూనిట్ ప్రొవైడ్ చేశారు. వాటర్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. దీని ఆపోజిట్గానే మనకు థర్డ్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. హ్యాండ్ వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇంటీరియర్ మాత్రం చాలా బాగా చేయించారు. డిజైన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి ఫ్లాట్ వచ్చేసి. ఈ థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా, వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకున్నా, లేదంటే ప్రైస్ పరంగా ఏదైనా నెగోషియేట్ చేయాలనుకున్నా కానీ మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు information hundred percent area cover చేశాను. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. బాల్కనీ ఏరియా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ మనకి బాల్కనీ నుంచి అవుట్ సైడ్ చూడండి, landscaping garden, avenue plantation view ఏ విధంగా ఉందో. గ్రౌండ్ ఫ్లోర్ యూనిట్ యూనిట్ వైజ్గా చూసుకుంటే మనకు ప్రైవసీ బాగుంటుందండి. ప్రైవసీ వైజ్గా ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ ఈవెన్ మన బాల్కనీ స్పేస్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. డీటెయిల్స్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. ఇంకేదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.